రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఉత్తరాంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ప్రస్తుతం విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి. ఈ ప్రాంతాల్లో వరి చిరుపొట్ట దశ, వెన్ను తీసే దశలో ఉందండి, పొట్ట దశలో ఉంది. ఈ సమయంలో అధిక వర్షాల వల్ల భూమిలో నుంచి బలం తీసుకునే శక్తి ఈ వరి అనేది కోల్పోతుంది. ఎందుకంటే ఎక్కువ నీళ్లు నిలబడటం వల్ల ఈ బలం అనేది భూమిలోకి దిగిపోతుందండి. ఈ ఇబ్బంది నుంచి వరి పొలాన్ని మనం ఎలా కాపాడుకోగలం, ఇలాంటి పరిస్థితుల నుంచి మనం దిగుబడి బాగా రావాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఈ ఉత్తరాంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ప్రస్తుతం కురిసే భారీ వర్షాల వల్ల వరిలో మనకి కనపడే ప్రధాన ఇబ్బంది ఏంటంటే, మనం పొలంలో వేసుకున్న, ఇప్పటి వరకు వేసుకున్న బలం మందులన్నీ ఈ వర్షాలకి కొట్టుకొని పోవటం కానీ, లేదా ఎక్కువ నీళ్లు పొలంలో నిలబడి ఉండటం వల్ల ఈ మురుగునీరు అనేది మనం వేసుకున్న ఈ బలం అనేది పూర్తిగా భూమిలో ఇంకిపోతుంది, చెట్టుకు అందదండి. ఇలాంటి పరిస్థితుల్లో వరి ఎదుగుదల తగ్గిపోతుంది. ఈ చిరుపొట్ట దశ, పొట్ట దశలో ఈ బలం లేకుండా ఉంటే మనకి వెన్నులు పేలగా వచ్చి, గింజ పేలగా వచ్చి అందులో బలం బరువు లేకుండా మనకి దిగుబడి తగ్గే అవకాశం ఉందండి. ధాన్యం తేలిగ్గా ఉండే అవకాశం ఉంది. కనుక ఇలాంటి సమయంలో మనం ఏ మందు మనం బలం మందు భూమిలో వేసుకుంటే తొందరగా వరికి పట్టి మనకి సరైన ఉపయోగం అనేది కలుగుతుందో తెలుసుకుందామండి. ఈ సమయంలో మనము ammoniumsulphat కనుక మనం సూపర్ అని కూడా అంటామండి. ఈ అమోనియం సల్ఫేట్ని చక్కెర ఎరువు అని కూడా కొన్ని దగ్గరలో అంటారండి. ఈ ఎరువును కనుక మనం ఎకరానికి ఈ భారీ వర్షాలు కురిసిన ప్రాంతంలో ఒక్క కట్ట అంటే 45 కేజీల నుంచి 50 కేజీల వరకు మనం వేసుకున్నట్లయితే ఈ బలం తగ్గే ఇబ్బంది నుంచి అతి త్వరగా, ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా మనకి మొక్క అనేది రికవర్ అయ్యి సరైన దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఈ అమోనియం సల్ఫేట్లో తప్పకుండా ఈ paddyking అనేది కలుపుకొని మనం చల్లుకున్నట్లయితే న్యూట్రిషన్స్ కూడా సరిపోయినట్టు విధంగా మొక్కకు పట్టి గింజ బరువు మరియు రంగు కూడా బాగా వచ్చి మనకి మంచి దిగుబడినిచ్చే అవకాశం ఉంది. ఈ paddyking ఎకరానికి వచ్చేసరికి మనం మామూలు పరిస్థితుల్లో అయితే 1 కేజీ ఎకరానికి వేసుకుంటే సరిపోతుందండి. ఈ అధిక వర్షాలు, భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న పొలాల్లో అయితే 2 కేజీలు ఎకరానికి వేసుకొని మనం ఈ అమోనియం సల్ఫేట్లో కనుక కలిపి చల్లుకుంటే మంచి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుందండి. ఎందుకంటే ఈ paddykingలో లియోనార్దైట్ మరియు ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్టు మరియు ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది అధిక పాలలో ఉండటం వల్ల మనకి మొక్కకు కావాల్సిన సూక్ష్మ ధాతువులు మరియు ఈ ఎన్పికే అనే ఈ 3 ప్రధాన ధాతువుల్ని భూమి నుండి మొక్కకి త్వరగా అందించే అవకాశం అయితే ఈ paddyking వేసుకోవటం వల్ల కలుగుతుందండి. ఈ paddyking అనేది మామూలు పరిస్థితుల్లో ఎకరానికి 1 కేజీ, ఇలాంటి భారీ వర్షాలు కురిసి మనకి ఎక్కువ ఈ బలం దిగిపోయి ఎక్కువ ఇబ్బంది కలిగే ప్రాంతాల్లో అయితే మాత్రం ఎకరానికి 2 కేజీలు ఒకసారి కనుక మనం చివరి కోటాలో ప్రస్తుత పరిస్థితుల్లో వేసుకోగలిగితే మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. పొలం తొందరగా రికవర్ అయ్యి మనకి పొలం ఎప్పటిలాగా ఉంటుందండి. దీంతో పాటు మనం పొలంలో ఈ కప్ప అనేది ఎన్ను తీసేటప్పుడు మనం ఈ పూత దశలో కనుక ఈ కప్ప కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ప్రతి ఎన్ను, ప్రతి పిలక, ప్రతి గింజ కూడా పాలు పోసుకొని మనకి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ కప్ప వచ్చేసరికి మనకి ఒక 20 లీటర్ల ట్యాంక్కి 100 ml కనుక వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుందండి. ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో ఖచ్చితంగా అమోనియం సల్ఫేట్తో పాటు ఈ paddyking మరియు కప్ప అనే ఈ మహతీ కంపెనీ వారి ప్రోడక్ట్స్ కనుక వాడుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చి రైతు ఆదాయం పొందే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. రైతు సోదరులు ఎంతలే అనుకోకుండా ఇది ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.